వి న్యూస్కి స్వాగతం మనం ఇంతకుముందు గతంలో వేరే వేరే జిల్లాల్లో మన జిల్లాల్లో అనేక ట్రైన్లు పడటం ఎంతో ప్రాణ నష్టం జరిగింది అదేవిధంగా ఒరిస్సాలో గణపతి జిల్లాలో దుబాజయపురం గ్రామం దగ్గర ఒకే ట్రైన్పై ఎదురెదురుగా రెండు ట్రైన్లకు తప్పిన ప్రమాదం ప్రజలంతా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు

ভগবান দ্বারা জীবন বঞ্চি গলা আজ পু হাজার হাজার লোক আজ সফা হইযাই তা আমি অছু জয় প্রভু বঞ্চলে আজ